హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేయబోతున్న కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులను ఈ నెల 25వ తేదీ అంటే ఆగస్టు 25వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ లోపల పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులను చెన్నైలో ప్రింటింగ్ అనేది తీస్తున్నట్లు, అక్కడి నుంచే నేరుగా మండల కార్యాలయాలకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు మనకైతే రాబోతున్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కార్డులో 3,50,000 మందికి సంబంధించిన లబ్ధిదారుల యొక్క పేర్లు అనేది రేషన్ కార్డు నుంచి తొలగించినట్లు, ఇంకా ఎంతమందికి సంబంధించి అప్లై అనేది చేసుకున్నారు, ఎంతమందికి సంబంధించి అప్లికేషన్లో ఈ యొక్క మార్పులు చేర్పులకు అప్లై అనేది చేసుకున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎప్పటి నుంచి రేషన్ సరుకులు అనేది పంపిణీ చేస్తారో కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 25వ తేదీ నుంచి అంటే ఈ నెల 25వ తేదీ నుంచి ఈ నెల 31వ తేదీ వరకు దాదాపుగా 5 రోజుల పాటు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు అంటే మనకు ఏటీఎం కార్డు ఏ విధంగా అయితే ఉంటుందో అదే తరహాలో మనకు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందజేయబోతున్నారు. ముందు వైపున ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన చిహ్నంతో పాటు ఈ యొక్క కార్డులోని మహిళ ఎవరైతే ఉన్నారంటే కుటుంబ పెద్దగా మహిళను అయితే నిర్ణయించడం జరిగింది కాబట్టి ఆ యొక్క మహిళ యొక్క ఫోటో అనేది రావడంతో పాటు రేషన్ కార్డు నంబరు అలాగే రేషన్ డిపోకి సంబంధించిన కొన్ని వివరాలు ఇక్కడైతే రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన అడ్రస్ అయితే రావడం జరుగుతుంది. కార్డులో మిగిలిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రేషన్ కార్డులోని లబ్ధిదారులకు సంబంధించిన పూర్తి వివరాలు అనేది వారి యొక్క వయసుతో సహా చివర మనకు అంటే ఈ యొక్క కార్డుకి సంబంధించిన వెనక వైపు మనకైతే రావడం జరుగుతుంది. దీనికి ప్రత్యేకంగా ఒక QR code అనేది ఉంటుంది. ఈ యొక్క QR code అనేది స్కాన్ చేసినట్లయితే ఎక్కడైనా సరే మనకు దీనికి సంబంధించిన రేషన్ కార్డులోని లబ్ధిదారులకు సంబంధించిన పూర్తి సమాచారం మనకైతే రావడం జరుగుతుంది. ఇకపోతే మనకు ఎప్పటి నుంచి రేషన్ సరుకులు అనేది పంపిణీ చేస్తారు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కంటే మనకు సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఎవరికైతే వచ్చున్నాయో వారందరితో పాటు పాత రేషన్ కార్డులోని లబ్ధిదారులు కూడా రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తారు. సెప్టెంబర్ 1వ తేదీన ఎవరికైతే కార్డులు అనేది అందజేస్తున్నారో ఆ యొక్క కార్డులోని లబ్ధిదారులు ఎవరికైనా సరే పేర్లు అనేది యాడ్ అనేది అయి ఉన్నా, రేషన్ కార్డులో పేర్లు అనేది స్ప్లిట్టింగ్ అనేది అయి ఉన్నా సరే కొత్త రేషన్ కార్డులు వచ్చినా కూడా అటువంటి వారందరికీ రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తారు. కొంతమందికి ప్రస్తుతం ఇచ్చే రేషన్ కార్డు అనేది ముందుగానే ప్రింటింగ్ అనేది అయిపోయి ఉండి ప్రస్తుతం ఎవరైనా సరే యాడింగ్ అనేది చేసుకున్నట్లయితే వారికి సంబంధించిన కుటుంబ సభ్యుల పేర్లు అనేది రేషన్ కార్డులో లేకపోయినా సరే ప్రస్తుతం ఈ యొక్క డేటా మొత్తాన్ని ఆన్లైన్ అనేది చేయడం జరిగింది. రేషన్ కార్డులో ఒక చిన్న మార్పు అనేది చేసినా కూడా ఆటోమేటిక్గా ఆన్లైన్లో అప్డేట్ అయితే అయిపోవడం జరుగుతుంది. మీ యొక్క కార్డులో పేర్లు అనేది లేకపోయినా అందులో ఏదైనా సరే మార్పులు చేర్పులు చేసినా కూడా మీకు ఆన్లైన్లో డేటా అనేది కరెక్ట్గా ఉంటుంది. మీ యొక్క కార్డులో పిల్లలకు సంబంధించిన పేర్లు అనేది యాడ్ అనేది కాకపోయినా ఆన్లైన్లో యాడ్ అనేది అయిపోయి ఉంటాయి. మీ యొక్క రేషన్ కార్డు నంబర్ కనుక తెలియజేసినట్లయితే మీకు ప్రభుత్వ పథకాలతో పాటు రేషన్ సరుకులు కూడా మీకైతే అందజేయడం జరుగుతుంది. ఆన్లైన్లో ఈ యొక్క కార్డులోని ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించిన వివరాలు మనకైతే రాబోతున్నాయి. ఇకపోతే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే స్ప్లిట్టింగ్ అనేది చేయడం కానీ లేదా కొత్త రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకోవడం, మార్పులు చేర్పులు అన్నిటికీ సంబంధించిన అన్ని రకాల దరఖాస్తులు ఇవ్వడంతో పాటు ఆన్లైన్లో ఆప్షన్ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రేషన్ కార్డులోని లబ్ధిదారులు ఎవరైతే ఈకేవైసీ అనేది చేసుకుని ఉన్నారో ఆ యొక్క ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే కొత్త రేషన్ కార్డులో పేర్లు అనేది ప్రింటింగ్ అనేది తీసి లబ్ధిదారులకైతే అందజేస్తారు. ఎవరైతే ఈకేవైసీ అనేది చేయలేదో వారి యొక్క పేర్లు అనేది తొలగించి మిగిలిన వారందరికీ కొత్త రేషన్ కార్డు మనకైతే అందజేయబోతున్నారు.
ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే దీనికి సంబంధించి మనకు వాట్సాప్లో కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మనకు వాట్సాప్లో మన మిత్ర కనుక ఓపెన్ చేసినట్లయితే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ని ఎలక్ట్ చేసుకుని మనకు ఈకేవైసీ స్థితి అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు సంబంధించిన రేషన్ కార్డు నెంబర్ కనుక ఎంటర్ చేసినట్లయితే కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ ఇక్కడ ఈకేవైసీ అనేది అయిందా లేదా మీకైతే చూపించడం జరుగుతుంది. ఎవరికైనా సరే ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే అటువంటి వారందరూ వెంటనే గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో కానీ లేదా రేషన్ డిపోలో ఈకేవైసీ కనుక చేసుకున్నట్లయితే వారందరికీ సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది అవుతుంది. కొత్త రేషన్ కార్డులో వీరందరికీ సంబంధించిన పేర్లు అయితే రావడం జరుగుతుంది. ఇది ఈకేవైసీకి సంబంధించి రేషన్ కార్డులోని లబ్ధిదారులకు సంబంధించి. ఇకపోతే ఎవరి యొక్క పేర్లు అనేది ప్రస్తుతానికి తొలగించారంటే మనకు గత సంవత్సరం రోజులుగా కనుక చూసుకున్నా లేదా అంతకుముందు కనుక చూసుకున్నట్లయితే రేషన్ కార్డులోని లబ్ధిదారులు చనిపోయినా కూడా వారి యొక్క డేటా అనేది ఆన్లైన్లో అప్డేట్ అనేది చేయకపోవడంతో భారీ మొత్తంలో ఈ యొక్క రేషన్ సరుకుల్లో అవకతవకలు జరిగినట్లు, అంటే మనకు ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీలో భారీ మొత్తంలో అవినీతి జరిగినట్లు, చనిపోయిన వారికి సంబంధించి కూడా రేషన్ సరుకులు పంపిణీ చేశారని, దీని వలన భారీ మొత్తంలో ఈ రేషన్ మాఫియా అనేది జరిగిందని, దీనిని అరికట్టడం కోసం ఏపీ ప్రభుత్వం ప్రస్తుతం ఈకేవైసీ విధానాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి చనిపోయిన వారికి ఈకేవైసీ చేసుకునే అవకాశం అనేది ప్రస్తుతానికి లేదు. కాబట్టి తప్పనిసరిగా వారి యొక్క బయోమెట్రిక్ విధానం ద్వారా కానీ లేదా ఓటీపీ విధానం ద్వారా ఈకేవైసీ చేసుకునే ఆప్షన్ అనేది ఇచ్చారు. కాబట్టి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే 3,56,000 మందికి సంబంధించిన లబ్ధిదారులు ఇప్పుడు ప్రస్తుతానికి మరణించారని, వీరందరికీ సంబంధించి అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 3,56,000 మందికి సంబంధించి రేషన్ కార్డులో మరణించిన వారు ఉన్నారని, వీరందరికీ సంబంధించిన పేర్లు అనేది ప్రస్తుతం ఈ యొక్క డేటా నుంచి అయితే తొలగించడం జరిగింది. తొలగించిన డేటా ఆధారంగా మిగిలిన వారందరికీ రేషన్ కార్డుల పేర్లు అనేది యథావిధిగా మనకైతే రావడం జరుగుతుంది. దీనితో పాటుగా రేషన్ కార్డుల పేరును తొలగించారు కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డులో ఎవరైనా సరే మార్పులు చేర్పులు అంటే గతంలో చాలా మందికి సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించిన అడ్రస్ విషయంలో ప్రస్తుతం రేషన్ కార్డు అనేది తీసుకున్న సమయంలో ఒక అడ్రస్ ఉన్నది, వివిధ ప్రాంతాలకు మారిపోయినా కూడా వారికి సంబంధించిన రేషన్ కార్డులో పాత అడ్రస్ అలాగే ఉందని, రేషన్ కార్డులో అడ్రస్ అనేది మార్చుకునే అవకాశం అనేది లేకపోవడం, వారికి సంబంధించిన జెండర్ అనేది అలాగే ఉండిపోవడం, లేకపోతే వారికి సంబంధించి చాలా వరకు తప్పులు అనేది ఉన్నాయి. కాబట్టి వీటన్నింటినీ ఎవరైనా సరే మార్చుకున్నట్లయితే అంటే రేషన్ కార్డుకు సంబంధించిన వివిధ మార్పులు ఎవరు చేర్చుకున్నారో అంటే మార్పులు చేర్పులకు సంబంధించి 16,08,000 మందికి సంబంధించిన దరఖాస్తులు రాగా వాటిలో 15,32,000 దరఖాస్తులు పరిష్కరించారని, మిగిలిన వాటిని కూడా మరొక వారం రోజుల్లో పరిష్కరిస్తామని సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కార్డులోంచి విడిపోయిన వారికి సంబంధించి కొత్తగా ఎవరికైతే రేషన్ కార్డు అనేది వచ్చున్నాయో వారందరూ 9,08,000 మందికి సంబంధించిన సభ్యులుగా గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించిన కార్డులు అనేది కూడా మనకు సెప్టెంబర్ 1వ తేదీ లోపల అంటే ఈ నెల 25వ తేదీ నుంచి 31వ తేదీ లోపల మండల కార్యాలయాలకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది రాబోతున్నాయి. అక్కడి నుంచి మిగిలిన సచివాలయాల వారీగా ఈ యొక్క కార్డులు అనేది స్ప్లిట్టింగ్ అనేది చేసి సచివాలయాలకైతే అందజేయడం జరుగుతుంది. అక్కడి నుంచి లబ్ధిదారులకు ఈ యొక్క ఇంటి వద్దకే ఈ యొక్క రేషన్ కార్డు మనకైతే అందజేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఏ విధంగా అయితే అప్లై అనేది చేసుకున్నారు వీటన్నిటికి సంబంధించి. ఇకపోతే ఎప్పుడెప్పుడు ఇంకా ఎవరైనా సరే అప్లై అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే ప్రస్తుతం రేషన్ కార్డులకు సంబంధించి నిరంతర ప్రక్రియ అంటే ఎప్పుడైనా సరే మీరు రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకోవచ్చు. ఇకపోతే అసలు రేషన్ కార్డులు అనేది ఎవరికి ఇస్తారు, ఎవరు ఎవరు అనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ మధ్య కాలంలో ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో ఆ యొక్క రేషన్ కార్డు నుండి లబ్ధిదారులకు సంబంధించిన స్టేటస్ అనేది ఈ విధంగా ఉండాల్సి ఉంటుంది. అంటే పాత రేషన్ కార్డులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. వారిలో ఎవరైనా సరే మరణించి ఉన్నా లేదా స్ప్లిట్టింగ్ అనేది చేసుకున్నట్లయితే ఆ యొక్క రేషన్ కార్డులోని పేర్లు అనేది వేరొక కార్డుకి అయితే స్ప్లిట్టింగ్ అనేది అవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే మరణించినట్లయితే వారి యొక్క పేర్లు అయితే తొలగిస్తారు. అలాగే పాత రేషన్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులు చేయని వారందరికీ సంబంధించి యథావిధిగా కార్డులు అయితే అందజేస్తారు. ఆ యొక్క పాత రేషన్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులకు అప్లై అనేది చేసుకున్న వారితో పాటు ఎవరైనా సరే సభ్యుల్ని యాడింగ్ అనేది చేసుకున్న వారితో పాటు ఎవరైనా సరే అప్లై అనేది చేసుకున్నట్లయితే వారందరికీ సంబంధించి సచివాలయాల ద్వారా అప్లై చేసుకున్నట్లయితే T25 number అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క T25 number ద్వారా మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకునే సమయంలో ఇక్కడ మీకు సంబంధించి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
ఎవరికైతే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు సంబంధించి యొక్క ఏపీ సేవ పోర్టల్కి సంబంధించిన లింక్ నేను మీకైతే ఇచ్చాను. ఇక్కడ చూడండి, T25 number అనేది మీకైతే వస్తుంది. ఈ యొక్క నంబర్ ఎవరికైతే వచ్చి ఉంటుందో వారు తప్పనిసరిగా ఇక్కడ నంబర్ అయితే ఎంటర్ చేయండి. అంటే మీరు వాట్సాప్ ద్వారా కొత్త రేషన్ కార్డులో మార్పులు ఇక్కడ మనకు ఒక క్యాప్చా వస్తుంది. ఈ యొక్క క్యాప్చాని కూడా క్యాపిటల్ లెటర్స్ ఉంటాయి, కొన్ని స్మాల్ లెటర్స్ ఉంటాయి, అవి కూడా తప్పు లేకుండా ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, నాకు సంబంధించి member addition and ration card apply అనేది చేసుకున్న తర్వాత నాకు సంబంధించిన 21 రోజుల్లోనే నాకు ఈ యొక్క రేషన్ కార్డు అనేది అప్రూవ్డ్ అనేది అయితే రావడం జరిగింది. అన్ని డీటెయిల్స్ అనేది కరెక్ట్ గా ఇచ్చాను కాబట్టి ఇక్కడ చూడండి, స్టేటస్ అనేది ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే రేషన్ కార్డుకి మార్పులు చేర్పులతో పాటు డిలీషన్ కావచ్చు, అడిషన్ కావచ్చు, కరెక్షన్ కావచ్చు, దేనికైనా సరే మీరు అప్లై అనేది చేసుకుని ఉన్నట్లయితే ఇక్కడ మీకు ప్రాసెస్ అనేది సక్సెస్ఫుల్ అనేది గతంలో రావడం జరిగేది. అయితే ప్రస్తుతానికి ఇక్కడ చూడండి, digitally signed and pending for card issuing కనుక వచ్చింది అంటే మీకు ఖచ్చితంగా కార్డు అనేది శాంక్షన్ అనేది అయిపోవడం జరిగింది. ఈ యొక్క మెంబర్ అనేది రేషన్ కార్డులోకి యాడ్ అనేది అయితే అయిపోవడం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క కార్డు అనేది మీకు ప్రింట్ అనేది తీసి ఇక్కడ కార్డు అనేది ఎప్పుడైతే ఇష్యూ అనేది చేస్తారో అప్పుడు మాత్రమే మీ యొక్క రేషన్ కార్డులోని లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఎవరినైతే యాడ్ చేసుకున్నారో వారికి కూడా తర్వాత నెల నుంచి రేషన్ కార్డులోని లబ్ధిదారులకు రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తారు. కార్డు అనేది ఇష్యూ అనేది కానంత వరకు మీకు రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయరు. ఇప్పటికే చాలా మంది చెక్ చేసుకున్న సమయంలో ఇక్కడ మాకు డిజిటల్స్ అనేది కంప్లీట్ అనేది అయిపోయింది, పెండింగ్ ఫర్ కార్డు ఇష్యూ అనేది వస్తుంది. మాకు వేరొక వెబ్సైట్ లో చెక్ చేస్తే రేషన్ కార్డులో అందరి పేర్లు యాడ్ అనేది అయిపోయినట్లు చూపిస్తున్నట్లయితే తెలియజేశారు. ఇక్కడ మీకు ఈ యొక్క పెండింగ్ ఫర్ కార్డు ఇష్యూ దగ్గర మీకు కార్డు ఎప్పుడైతే ఇష్యూ అనేది అయిపోయి మీకు కార్డు అనేది ప్రింట్ అనేది ఇచ్చేస్తారో అప్పటి నుంచి మాత్రమే మీకు రేషన్ సరుకులు తీసుకునే అవకాశాన్ని ఇవ్వడంతో పాటు ఆ యొక్క కొత్త వ్యక్తి ఎవరినైతే యాడ్ చేశారో వారికి కూడా ప్రభుత్వ పథకాలు అయితే అందజేస్తారు. తప్పనిసరిగా ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో ఈ విధంగా ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ ఇక్కడ రెడ్ మార్క్ లో ఉండి మీకు రిజెక్ట్ కనుక అయినట్లయితే మరలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది నిరంతర ప్రక్రియ. ఎప్పుడైనా సరే మీరు రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకోవచ్చు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.